내가. 하? 몇대몇 대? 몇대몇 대? 다들 네 아까? 누구라서 많이들 자주? 이래 배려해. సమాచారం మేరకు విషయాన్ని అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ సమాచారం రావడంతో ఆ విషయాన్ని అధికారులకు తెలియజేసి వారి ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్ట మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండం ప్యాకెట్స్ దానితో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని ఆస్ట్రేలియాకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ ఏమైనా అసలు అంటే ఇప్పుడు ఈ పా స్పా రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు మీడియాలో కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరో దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇళ్ళకి అయితే చేయకూడదు అని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తమైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికే లేడీ తీసుకెళ్ళడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన కవర్ కవర్లో ఉన్న గాంజా ప్యాచెస్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు ఆ సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి